హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. ముందుగా మీకు అందరికీ wish you happy new year. ఈ సంవత్సరం అంతా మీకు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మేము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. సో ఇక్కడైతే కొంచెం సింపుల్గా అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. జనవరి 1 అంటే ఒక టైం వచ్చేసి ఇంకా 9, 9:30 అవుతుంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం లేట్గా లేచాము. అలాగే ఇంకా చెప్పాను వ్లాగ్స్ అయితే ఇంతకుముందు వీడియోస్ అయితే షేర్ చేశాను. మేమైతే డిసెంబర్ 31 అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడైతే కొంచెం సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. నేను మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళానంటే ఆల్మోస్ట్ ముగ్గులు వేయడానికి వెళ్ళానండి. అయితే కొత్తగా వీడియో స్టార్ట్ చేద్దాము అనేసి కలర్ఫుల్గా చూపించాలి జనవరి 1 అన్న ఉద్దేశంతో నేను వెళ్ళాను. ముగ్గులు చక్కగా వేసాము. నైట్ అంతా మేల్కొని 1:30 వరకు మేల్కొన్నాము. ముగ్గులు చక్కగా వేసుకున్నాము. అలాగే హోమ్ ఇంట్లోనే కేక్ రెడీ చేసుకొని అక్కడే కేక్ కటింగ్ చేసుకొని అక్కడే ఉండి ఉదయాన్నే లేచి వచ్చామన్నమాట. ఒక 6:30, 7కి 7:30 అలా వచ్చేస్తుంటాము ఇంటికి. కొంచెం లేట్ అయింది కదా, ఇంక ఇంటికి వచ్చి నేను ఇంకా బయటంతా కడిగి ముగ్గులు పెట్టి, సో ఇంకా దీపం పెట్టుకొని టెంకాయ కొట్టుకున్నాము. పూజ చేసుకొని టెంకాయ కొట్టుకున్నాము. సో అందుకే లేట్ అయిపోయిందనమాట. మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆయన లంచ్ కూడా చేయలేదన్నమాట. నేను ఇక్కడ మార్నింగ్ అంత లేచి ఇంకా పాపనైతే రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ ఒక మంచి అంటే ఉగాది కదా, కొంచెం కొత్తగా ఉంటుందని లంగా వేశాను, పావడా జాకెట్ వేసి కొంచెం రెడీ చేశాను అనమాట. రెడీ చేసి ఇంకా వీడియో కూడా తీయలేదు అసలు. పాప అయితే కొంచెం బయట వెళ్ళిపోయింది అనమాట. వీడియో రెడీ చేయడానికి కిందకి వెళ్ళిపోయింది ఆడుకోవడానికి. వీడియో తీయాలి రామ్మంటే కూడా నేనైతే రాను, నేను ఆడుకోవాలనేసి వెళ్ళిపోయింది. సో ఫొటోస్ అయితే షేర్ చేస్తాను, వీడియో అయితే తీయలేదు, సారీ ఏమనుకోకండి. పాపనైతే మంచిగా రెడీ చేశాను, చాలా బాగా రెడీ చేశాను. రెడీ చేసి వాళ్ళ చిన్నత్తమ్మ వాళ్ళంతా ఏమన్నారంటే రాజరాజేశ్వరి అమ్మవారిలాగా రెడీ చేశావు అనేసి అన్నారు. చాలా చక్కగా రెడీ చేశారనమాట. దిష్టి తగులుతుందో ఏమో, అందుకనే ఏమో వీడియో కూడా తీయలేకపోయాను నేను. ఫొటోస్ అయితే లాస్ట్లో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు కదా, టిఫిన్ చేశాను, లంచ్ అయితే చేయలేదు. మా ఆయన కూడా క్యారీ తీసుకెళ్ళలేదు, ఆయన వెళ్ళిపోయారనమాట. అక్కడ ఇంకా జనవరి 1 కదా, అక్కడ ఏదో సెలబ్రేషన్ చేయాలనేసి వెళ్ళిపోయారు. ఇక్కడ మా కోసం అనేసి ఇంకా టమాటా వాట్ చేస్తున్నాను. ఇక్కడ చాలా సింపుల్ అయిన కర్రీ అనమాట. ఎందుకంటే చాలా నిద్ర వస్తుంది, ఇంకా తినడం ఆలస్యం, పడుకోవడమే అనమాట. అది కాకుండా వేడి నీళ్ళతో తలస్నానం చేశాను కదా, హెడ్ బాత్ చేశాను కదా, సో ఫుల్ టైర్డ్ అనమాట. నైట్ అంతా మేలుకున్నాము, అంటే 1:30 వరకు మేలుకున్నాము. ముగ్గులు వేయడము, మంచులో ముగ్గులు వేసిన వల్ల కొంచెం నాకు హెడేక్ ఎక్కువ చేస్తుంది అనమాట. తలనొప్పి, అలాగే ఇంకా సైనస్ ప్రాబ్లం కదా, ఇంకా ముక్కులలో కారడం అలా ఉందన్నమాట. సో ఇంకా ఇలా ఏదో కర్రీ చేసే అంత ఓపిక కూడా లేదు. సో సింపుల్ సింపుల్ ప్రాసెస్ అంటే నాకు ఇదే ఇష్టం అనమాట. సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా వస్తుంది అనమాట.
బాగా అంటే మంచిగా తిన్నట్టు అనిపిస్తుంది. సింపుల్గా టైం ఒక 10 మినిట్స్లో అయిపోయే కర్రీ లాగా చేసుకునేస్తాననమాట. సో పిల్లలకు కూడా బాగా తింటారు ఇదైతే టమాటా వాటు చేసుకొని. నంచుకోవడానికి కూడా ఏం చేయలేదు, ఓన్లీ ఇది మాత్రమే టమాటా వాడ్చడం మాత్రమే చేశాను. పిల్లలైతే చెప్పాను కదా, రెడీ చేసిన వెంటనే కిందకెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకైతే వాళ్ళు వచ్చేసారు. మాకైతే ఇది ఇంక ఈవినింగ్ కూడా ఇదే సరిపోతుంది నాకు, మా ఆయనకి ఇంక పిల్లలకి అందరికీ కూడా. ఇంకా పిల్లల్ని అయితే రప్పించేసి ఇంకా వాళ్ళకైతే ఇంకా రెడీ లంచ్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ టమాటా వాడ్చాను కదా, ఇంకా దాంతో అయితే ఇంకా అది తినేసి తిన్న వెంటనే ఇంకా పడుకునేసేయాలి. చాలా టైర్డ్గా ఉంది నాకు. పిల్లలు కూడా కొంచెం అంటే 10:30 వరకు అలా పడుకున్నారు, కానీ తర్వాత 11 వరకు పడుకున్నారు. 11 కంటే 9కే పడుకున్నారు వాళ్ళు. 9కి నిద్రపోయి 11కి అంతా లేచేశారనమాట. 2 అవర్సే పడుకున్నారు వాళ్ళు. తర్వాత ఇంకా 12కి అంతా లేచేశారు. లేచేసి ఇంకా విష్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ చెప్పుకుంటూ అలా ఉండిపోయామన్నమాట మేము అక్కడ. ఇంకా అక్కడి నుంచి పడుకునేసానా. పడుకున్న తర్వాత ఒక 4:30 వరకు అలానే పడుకునేసాను అనమాట. పడుకునేసాం ముగ్గురము. నేనైతే 4:30కి లేచేసాను. ఇంకా పనులుంటాయి కదా, ఎంత అలసిపోయినా కూడా మన ఆడవాళ్ళకి ఖచ్చితంగా కిచెన్లో పనులుంటాయి. సో ఇంకా 4:30కి అలా లేచి ఇంకా అవన్నీ పనులు చేసేసాను. పిల్లలకి పాలు కాచాలి కదా, వాళ్ళకి ఇవ్వాలి. సో అవంతా అయిపోయిన తర్వాత మా ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి కొంచెం తొందరగా రావాలి నువ్వు, ఇంకా మార్నింగ్ కూడా టెంపుల్కి వెళ్ళలేకపోయాము, నువ్వు తొందరగా రావాలి, వచ్చిన తర్వాత మమ్మల్ని టెంపుల్కి తీసుకెళ్ళాలి అని చెప్పాను. సో ఆయనైతే ఇంకా వచ్చేసారు. వచ్చేసి ఇంకా మేము రెడీగా ఉన్నాం అనమాట. వచ్చిన తర్వాత ఇంకా వచ్చిన వెంటనే ఇంకా బయలుదేరి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఎక్కడంటే Rajarajeshwaram temple, my favourite god అనమాట అమ్మవారు. సో అక్కడికైతే వెళ్ళాము. ఎంత చక్కగా అలంకరించున్నారంటే ఎంత బాగుందనమాట. కొన్ని అవతారాలు పెట్టున్నారు అక్కడ, అటు సైడు ఇటు సైడు. చక్కగా ఎంత బాగుంది అసలు. మిస్ అయిపోతానేమో అనుకునే నేనైతే మిస్ అయిపోయి ఉంటాను. స్టేటస్లో చూసి ఓ ఇలా రెడీ చేస్తున్నారు అక్కడ అనేసి అన్న ఉద్దేశం అనేసి అప్పుడు వెళ్ళాలి, ఖచ్చితంగా చూడాలి, దర్శనం చేసుకోవాలి అమ్మవారిని. మిస్ అయిపోయాను, జనవరి 1కి మిస్ అయితే ఇంకా ఇయర్ అంతా మిస్ అయినట్టు అనిపించి నాకు మా ఆయనకైతే వెంటనే ఫోన్ చేసి తొందరగా రప్పించేశాను. వచ్చి తర్వాత అయితే టెంపుల్కి తీసుకెళ్ళాము. ఎంత బాగుందంటే ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. మార్నింగ్ అయితే దర్శనం అయ్యుండేది కాదు అమ్మవారు, ఈవినింగ్ అయితే చక్కగా దర్శనం అయినారనమాట. ఉన్నారు, అంత క్రౌడ్ ఏం లేదనమాట. ఉన్నారు జనము, మరీ అంత క్రౌడ్ ఏం లేదు. ఒక 1 అవర్లో బయట వచ్చేసామన్నమాట. వెళ్ళాము, 1 అవర్కి అంతా బయట వచ్చేసాము. అంత ఎక్కువ లేరు. కొంచెం ఫోటోలు అయితే పిక్స్ అయితే దిగాము మేము కూడా అక్కడ. అంటే అంతమందిలో పిక్స్ దిగాలంటే కొంచెం కష్టం కదా. నేనైతే వద్దంటాను, పిల్లలు మాత్రం తీసేసేయి, తీసుకో పిక్స్, నేనైతే రానని చెప్తానమాట. నువ్వు రా నువ్వు రా అనేసి అన్నారు. ఎంత బాగున్నారంటే అమ్మవారు అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలా. ఇక్కడ మాట్లాడుతుంటే కూడా నాకు గూస్‌బంప్స్ వస్తున్నాయన్నమాట చేతుల పైన అమ్మవారిని చూస్తుంటే. అంతా బావుందనమాట. చాలా బావుంది. చాలా అలంకరించారు. మంచిగా అలంకరించారు. నేను ఒకవేళ చూడకుండా ఉండుంటే స్టేటస్‌లలో మిస్ అయిపోయుండే దాన్ని నేనైతే. అది చూస్తూ, చూస్తూ అలానే చూస్తూ ఉండిపోయానన్నమాట. బయటే కాసేపు దాకా అమ్మవారిని అక్కడే చూస్తూ ఉండిపోయాను. ఇంకా లోపలికెళ్ళిన తర్వాత ఇంకా మనసు ఇంకా ఈ జన్మ చాలు అనిపించేసింది నాకు. అంత హ్యాపీగా అనిపించింది అమ్మవారిని చూడంగానే. చాలా చక్కగా దర్శనం అయినారు అమ్మవారైతే. మిస్ అయిపోయి ఉంటాను కొంచెం అయింటే, కొద్దిగా అంటే మిస్ అయిపోయి ఉంటాము. ఆ మిస్ కానీకుండా అమ్మవారే దగ్గరుండి రప్పించుకున్నారనమాట నన్ను అని నేను అనుకుంటాననమాట. అమ్మవారు నాకు చెప్పి ఇంకా రప్పించుకున్నారన్న ఉద్దేశంతో రప్పించుకున్నారు. ఇక్కడైతే చక్కగా ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి బయటొచ్చామన్నమాట. ఫస్ట్ వెళ్ళంగా వెళ్ళంగా దర్శనానికెళ్ళిపోయాము. అంటే ఫస్టు శివయ్య, తర్వాత రాజరాజేశ్వర అమ్మవారిని దర్శనం చేసుకొని, తర్వాత బయటొచ్చి కొన్ని పిక్స్ అలా దిగామనమాట. పిల్లలకైతే ఎంజాయ్‌మెంట్ అంటే మామూలుగా ఉండదు. నైట్ టైమ్ బయట రావాలంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా హ్యాపీగా అవుతారనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళు జలుబు, దగ్గున్నా గానీ రావాలనేసి ఫిక్స్ అయిపోయారనమాట వాళ్ళు. స్కార్ఫ్‌లు కడితే వాళ్ళేం చేశారో తెలుసా? నడుముకి కట్టుకున్నారనమాట. స్కార్ఫ్‌లు తలకు కట్టుకోకుండా నడుముకు చుట్టుకునేసి అలా ఉన్నారు. గోపురం గూడా చాలా పెయింటింగ్ బాగా వేశారు. చాలా రోజులైంది కదా! నేను వచ్చి, చెప్తుంటాను కదా! చాలా రోజులైంది. ఇక్కడైతే నేనొచ్చేసి మా అమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేసి అమ్మవారిని చూపిస్తున్నాను. మా ఆయనేమంటే వీడియో తీసుకుందాం రా అంటే, నేనేమంటే మా అమ్మ వాళ్ళకి వీడియో అయితే చూపిస్తున్నాననమాట అమ్మవారిని. టైం అయితే 9:30, సారీ 9 అవుతుంటుంది కరెక్ట్‌గా. 9, 8:30 అలా అవుతుంటుంది. సో, ఆ టైంలో అయితే ఇంకా దర్శనం బాగా చేసుకున్నాము. ఇంకా ఇక్కడ విష్ణుమూర్తి దగ్గరైతే ఫోటోలు దిగారు పిల్లలైతే. ఇక్కడైతే ఇంకా ఫోటోస్ వస్తాయి. ఈ వీడియో అయితే ఇక్కడ వరకే తీశాననమాట. ఇక్కడి నుంచి అయితే ఫోటోసు. పాపనైతే ఇలా రెడీ చేసి కొన్ని పిక్స్ తీశాను. ఇంగ చాలా బాగా ముక్కు ముక్కు పుడకేసాను. అదేంటంటే ఇంకా కృష్ణుడి వేషం వేసినప్పుడు దర్శికి కమ్మలొస్తాయి కదా! ఆ కమ్మల్ని ముక్కు పుడకలాగా వేసి ఫోటో తీశాననమాట. చాలా బాగొచ్చింది. సో, వీడియో అయితే నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి. వన్స్ అగైన్ మీకందరికీ wish you happy new year. Thank you అండి.